ద్రావిడ ఖండం కంప్లీ నగరం శివార్లు గుర్రపు సకిలింపులు, సైనికుల అరుపులతో మారుమోగుతున్నాయి. కొంతమంది దుండగులు ఒక అమ్మాయిని ఎత్తుకొని గుర్రాల మీద పారిపోతున్నారు. వాళ్లను పట్టుకోవడానికి కొంతమంది సైనికులు వెంబడిస్తున్నారు. వాళ్లు ఎత్తుకెళ్తున్న అమ్మాయి ఎంతో అందంగా ఉంది. ఆమె రెండు చేతులు వెనక్కి కట్టేసి నోట్లో గుడ్డను దూర్చేశారు. చేతిని గట్టిగా కట్టేయటం వల్ల తెల్లని ఆమె చర్మం కందిపోయినట్టు కనిపిస్తోంది. గుర్రం తోలుతున్న అతను ఆ అమ్మాయిని తన ముందు కూర్చోబెట్టుకుని ఆమె అందాలను ఆస్వాదిస్తూ తనను శారీరకంగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. సైనికులు ఎంతో కష్టపడ్డా కూడా ఆ దుండగుల్ని చేరుకోలేకపోయారు. ఇంతలో ఆ దుండగులందరూ వారి రాజ్యం దగ్గరకు చేరుకున్నారు. అక్కడ వాళ్ల సైన్యం ఇంకొంతమంది తోడయ్యారు. వాళ్ల బలం ఎక్కువవడంతో సైనికులు భయపడి ఒకడుగు వెనక్కి వేశారు. ఆ దుండగుల నాయకుడు సైనికుల వైపు చూసి, ఇంతసేపు మమ్మల్ని పట్టుకోవడానికి ఎంతో ఆతృతగా పరిగెత్తారు కదా, ఇప్పుడేంటి వెనకడుగు వేస్తున్నారు? మీ ధైర్యం ఇంతే అని మాకు తెలుసులే అని వాళ్ళు ఎత్తుకొచ్చిన అమ్మాయి జుట్టు గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కొని ఆమెను గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి కోపంతో బుసలు కొట్టింది. ఆమె కళ్లల్లో కోపం చూస్తే అతన్ని నోటితోనే కొరికి చంపేసేలా ఉంది. ఆ అమ్మాయిని కాపాడ్డానికొచ్చిన సైన్యంలో నుండి ఒక సేనాపతి ముందుకొచ్చి, నువ్వు చేసే ప్రతి చర్యకు సమాధానం చెప్పాల్సుంటుంది అని అన్నాడు. అప్పుడు ఆ దుండగుల నాయకుడు పెద్దగా నవ్వి అతని వైపు ఒక ఈటెను విసిరి, నన్ను అడ్డుకునే ధైర్యం ఎవరికుందిరా అని ధీమాగా అన్నాడు. ఇంతలో ఒక గుర్రం సకిలింపు వినిపించింది. అది విని అందరూ వెనక్కి తిరిగి చూశారు. తెలుపు నలుపు రంగులో ఉన్న ఒక గుర్రం దుమ్ము లేపుతూ గాలి వేగంతో వస్తుంది. ఆ గుర్రం మీద ఉన్న వ్యక్తి దృఢంగా ఎంతో కోపంగా కనిపిస్తున్నాడు. గట్టిగా వీచే గాలికి అతని ముఖం మీద ఉన్న ముసుగు తొలగిపోయింది. అగ్నిగోళాల్లా మండుతున్న కళ్ళు, బుసలు కొడుతున్న ముక్కు, కోపంతో చేతి నరాలు బిగుసుకునున్నాయి. ఒక చేత్తో గుర్రాన్ని పట్టుకుని ఇంకో చేతిలో శూలం లాంటి ఒక ఈటను పట్టుకుని వస్తున్న వ్యక్తిని చూసి సైనికులకు ధైర్యం వచ్చి రుద్ర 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 అని అరవడం మొదలుపెట్టారు. ఆ యోధుడి పేరు రుద్ర. ఆ రాజ్యంలో అతను ఒక ముఖ్యమైన వ్యక్తి. తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ఎత్తుకొస్తే రుద్ర ఊరుకుంటాడా? ఊరుకోడు. అది కూడా ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకున్న వ్యక్తిని అంత తేలిగ్గా వదిలే సమస్యే లేదు. అందుకే శరవేగంగా వెళ్లి ముద్దు పెట్టుకున్న వ్యక్తి మెడలో శూలం లాంటి తన ఈటను గుచ్చి తలను మొండాన్ని వేరు చేశాడు. అతని తల అలాగే ఆ ఈటకు గుచ్చుకుని ఉంది. ఆ తలను ఆ అమ్మాయి కాళ్ల దగ్గర పడేసి, ఇప్పుడు పెట్టుకోరా ముద్దు అని కోపంగా అన్నాడు. అప్పటికి కూడా అతని కోపం తగ్గలేదు. అడ్డొచ్చిన ఇంకో ఇరవై మందిని ఊచకోత కోశాడు.
ఇదంతా కొన్ని క్షణాల్లో జరిగిపోయింది. అతని వేగం చూస్తుంటే మరో వెయ్యి మందిని అవలీలగా చంపగలడు అనిపిస్తోంది. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసిన దుండగుల గుంపు భయపడి వెనకడుగు వేశారు. అంత క్రూరమైన యోధుణ్ణి వాళ్ళు ఇంతవరకు ఎప్పుడూ చూళ్లేదు. ఇంతలో వాళ్లలో ఒకడు తన నడుముకున్న శంఖాన్ని పూరించాడు. అందరూ మౌనంగా ఉండిపోయారు. వాళ్లకు ఒక వికృతమైన అరుపు వినిపించింది. దాంతో ఆ గుంపంతా వెకిలిగా నవ్వడం మొదలుపెట్టారు. వాళ్ల వెనకుండే కోట తలుపులు తెరుచుకున్నాయి. అందులో నుండి మనిషి కంటే ఎత్తుగా ఉన్న ఒక తోడేలు బయటకొచ్చింది. అది క్రూరంగా అరుస్తూ ఊలలు పెడుతూ రుద్రవైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ తోడేలును చూసి రుద్ర తన ఈటెను బిగించి పట్టుకున్నాడు. కోపంగా అతని దగ్గరకొచ్చిన తోడేలు తోకూపుకుంటూ అతని ముఖం మీద నాకడం మొదలుపెట్టింది. దాంతో రుద్ర చటుక్కున నిద్రలేచాడు. అతని ముందు ఒక వీధి కుక్క నించుని అతని ముఖాన్ని నాకుతూ ఉంది. దాన్ని చూసి భయపడి అరిచాడు. మళ్లీ తేరుకుని, నీకెంత ధైర్యం ఉంటే మళ్లీ నా గదిలోకొస్తావు, నీ అంతు చూస్తాను అని దాన్ని తరుముకుంటూ బయటకు వెళ్లాడు. కుక్కను తరిమే తొందరలో అతను గోచీతో ఉన్నాడనే సంగతి మర్చిపోయాడు. అలా అతన్ని చూసిన వాళ్ళందరూ పగలబడి నవ్వారు. కుక్కను వాడు తరుముతున్నట్లు లేదు, ఆ కుక్కే వాణ్ణి తరుముతున్నట్టుగా ఉంది. ఇలాంటి వాడి చేతిలో మన రాజ్య భవిష్యత్తుందంటే నాకు నవ్వొస్తోంది అని చుట్టకాలుస్తూ ఒక వ్యక్తి అన్నాడు. ఆ పక్కనే నీళ్ల బిందె ఎత్తుకుని వెళుతున్న ఆవిడ ఆగి, ఇక చేసేదేముంది, యువరాణిని పెళ్లి చేసుకుంటే కుక్కైనా దాన్ని రాజు అనే పిలవాలి, వేరే దారి లేదు కదా అని అంది. అది విని పక్కనుండే వాళ్ళందరూ పగలబడి నవ్వారు. వాళ్ళెందుకు నవ్వుతున్నారో అర్థం కాక రుద్ర తన వైపు చూసుకున్నాడు. అతను గోచితో ఉండటం గమనించి అవమానంగా భావించి వెకిలిగా నవ్వుతూ తిరిగి తన అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. కలలో మాత్రమే బలవంతునిగా యుద్ధం చేయగలుగుతున్నాను, నిజ జీవితంలో ఎప్పుడు యోధునవుతానో ఏమో అని బాధగా అనుకున్నాడు. కాని ఆ క్షణం అతనికి అక్కడున్న వారికి తెలియదు రుద్ర త్వరలో ఏం చెయ్యబోతాడో అని. నిజానికి రుద్ర చూడ్డానికి బలహీనంగా బాగా పలచగా ఉంటాడు. చిన్న కుక్కను చూసినా భయపడే స్వభావం. అలా ఉంటే ఆ రాజ్యంలో ఎవరూ పట్టించుకోరు. ఆ రాజ్యంలో చదువుండదు, కేవలం మంత్రశక్తులు మాత్రమే ఉంటాయి. ఎవరైతే ఎక్కువ శక్తులు సంపాదిస్తారో వాళ్లను వీరులుగా పరిగణిస్తారు. శక్తులంటే పంచభూతాలు: ఆకాశం, నీరు, గాలి, మంట, భూమి. ఇలా అన్ని శక్తుల్ని ఎవరైతే వశం చేసుకోగలుగుతారో వాళ్లకు అక్కడ గౌరవం దక్కుతుంది. అలా పంచేంద్రియాలను వశం చేసుకున్న తర్వాత కాళీమాత కటాక్షం కోసం హోమం చేస్తారు. ఆ హోమంలో వాళ్ల శక్తిని ఉపయోగించి కాళీమాతకు పూజ చేస్తే కాళీమాత కటాక్షం దొరుకుతుంది. అంటే కాళీమాత ఆత్మ వాళ్లను ఆవహించినట్టే. ఆ ఖండానికి వాళ్లు మకుటం లేని మహారాజులవుతారు.
ద్రావిడ ఖండంలో ముఖ్యంగా నాలుగు వంశాలున్నాయి. ఆ నాలుగు వంశస్థులు ఆధిపత్యం కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. కంప్లీ నగరం ఆ ఖండంలో ఒక ముఖ్యమైన నగరం. ఆ నగరానికి రాజు విజయేంద్రవర్మ గారు. ఆయన మొదటి కుమార్తె పేరు లీలావతి. అందరూ లీలా అని పిలుస్తూ ఉంటారు. ఆమె సకల విద్యల్లో సంపన్నురాలు. పంచేంద్రియాల్ని వశం చేసుకుని ఉంది. రుద్ర బాధగా అంతఃపురంలో నడుచుకుంటూ వెళుతున్నాడు. అతను బాధగా ఉండటం గమనించిన లీలా అతన్ని తన గదికి రమ్మని సందేశం పంపించింది. లీలా సందేశం అందగానే రుద్ర వెంటనే ఆ గదివైపు వెళ్లాడు. ఎంతో బలహీనుడైన రుద్రకు కోటలోకి అనుమతుంది. అనుమతి మాత్రమే కాదు, అక్కడ అతనికి సకల మర్యాదలు దొరుకుతాయి. కారణం, అతనికి లీలాకు చిన్నప్పుడే నిశ్చితార్థం జరగటం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ముందే అనుకున్నారు. రుద్ర రాజకుటుంబీకుడు కాదు, అతను ఒక అనాథ. అలాంటి వాడికి లీలాతో పెళ్లెందుకు చేస్తున్నారని చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటారు. లీలావతి తన గదిలో హుందాగా కూర్చుని వెంట్రుకల్ని ఆరబెట్టుకుంటోంది. ఒక చెలికత్తె ఆమె కాళ్లు పడుతూ ఉంటే ఇంకొక చెలికత్తె వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తోంది. రుద్ర రాగానే చెలికత్తెలు బయటకు వెళ్లిపోయారు. ఎంతో పొడవుగా ఉన్న తన జుట్టును కొప్పుకు చుట్టుకుంటూ రుద్ర దగ్గరికొచ్చి, ఏమైంది రుద్ర, ఎందుకు బాధగా కనపడుతున్నావు అని ఎంతో ప్రేమగా అడిగింది. లీలా రుద్ర చిన్నప్పట్నుండి కలిసే పెరిగారు. ఒకరిమీదొకరికి చెప్పలేనంత ప్రేముంది. రుద్ర తనకు జరిగిన అవమానాన్ని లీల దగ్గర చెప్పలేక, ఏమీ లేదు, నేను ఎప్పట్లానే ఉన్నాను అని చెప్పాడు. రుద్రను లీల తన పాన్పు మీద కూర్చోబెట్టి, నీ మనసు నాకు తెలీదా? నువ్వేదో బాధలో ఉన్నట్టున్నావు, అది బయటకు చెప్పలేకపోతున్నావు. ఇలా చూడు, నేనున్నంతవరకు నీకు ఎటువంటి అవమానం కాని బాధ కాని కలగనివ్వను అని చెప్పి అతన్ని కౌగిలించుకుంది. ఆమె కౌగిలి రుద్ర బాధను పూర్తిగా తొలగించింది. రుద్ర ఆమె భుజాలు పట్టుకుని, సమయమవుతోంది, నువ్వు సిద్ధమవ్వు, నేను బయటుంటాను అని చెప్పాడు. నాకు ఏదైనా జరిగితే నువ్వు నాకు తోడుగా ఉంటావు కదా అని అమాయకంగా అడిగింది లీల. నిన్ను నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని ధీమాగా సమాధానం చెప్పి రుద్ర అక్కడి నుండి బయటకు నడిచాడు. విజయేంద్రవర్మ గారికి కొడుకులు లేరు కాబట్టి మిగతా వంశస్థుల వాళ్లు వాళ్ల మీద ఆధిపత్యం చెలాయించాలని అనుకుంటున్నారు. అందుకే తన కూతురు కాళీమాత కటాక్షం పొందాలని ఆ రోజు పెద్ద హోమాన్ని సిద్ధం చేశారు. ఆమె వయస్సు చిన్నదని, తను హోమాన్ని తట్టుకోలేదని రాజగురువులు చెప్పినా కూడా ఒప్పుకోకుండా మొండి పట్టుదలతో లీల ఆ హోమానికి సిద్ధమైంది. ఆ ఖండంలో ఉన్న అనేక మంది ఆ హోమాన్ని చూడ్డానికి కోట ఆవరణానికి చేరుకున్నారు. ఆ కోటలోకొచ్చిన జనాల కోసం ఒకవైపు విందు కార్యక్రమం, ఇంకొక వైపు వినోద కార్యక్రమం జరుగుతోంది.
ఇక కొంచెం లోపలికి వెళితే కొంతమంది ఋషుల ఆధీనంలో పెద్ద హోమం జరుగుతోంది. దాని ముందు కాళీమాత విగ్రహం, ఆ పక్కనే ఎంతో అందమైన ఒక యువతి నుంచొనుంది. ఆమె పూజ కోసం ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి నీలిరంగు బట్టలు, నీలిరంగు బొట్టు, నీలిరంగు గాజులు వేసుకుని నల్లని కాటుక పెట్టుకుని చూడచక్కని బుట్టబొమ్మలా ఉంది. ఆమెను చూస్తే ఎవరికైనా మనసు ఉప్పొంగాల్సిందే. అక్కడున్న చాలామంది కళ్ళు ఆమె వైపే ఉన్నాయి. ఆమె అందాన్ని అందరూ ఆస్వాదిస్తున్న సమయంలో వెనక నుండి వెకిలిగా నవ్వుతూ ఒక అతను ఆమె పక్కకొచ్చి నుంచుని ఆమె భుజం మీద చేయి వేశాడు. అతనే రుద్ర. అతన్ని చూస్తూనే చుట్టుపక్కలుండే వాళ్ళందరికీ గర్భగుడిలో గాడిదలాగా వీడేంటిక్కడా అని అనుకున్నారు. అదే గుంపులో ఉన్న సుభాష్ చక్రవర్తి లీలా వైపు చూసి సొల్లు కార్చుకుంటున్నాడు. పక్కనే ఉన్న అతని స్నేహితుడు, కొంచెం మూతి తుడుచుకో, ఆమె రుద్రకు సొంతం, తన మీద ఆశ పెట్టుకోవటం మహాపాపం అని అన్నాడు. ఆ మాటతో సుభాష్ చక్రవర్తి ఒక్కసారిగా నీరుగారిపోయాడు. వాళ్ళంచూడు, కోతి చేతిలో కొబ్బరి చిప్ప పెట్టినట్టుంది. ఆ అందానికి తగినవాడు నాలాంటి ఒక యోధుడవుతాడుగాని వాడెలా అవుతాడ్రా అని తన మనసులో మాటను బయటపెట్టాడు. సుభాష్ చక్రవర్తి లీలాకు మేనత్త కొడుకవుతాడు. పక్క రాజ్యపు వ్యక్తి. లీలా చిన్నప్పటి నుండి అతన్ని పట్టించుకోకుండా రుద్రతో తిరగటం వల్ల అతను ఆమె మీద కోపం, రుద్ర మీద ద్వేషం పెంచుకున్నాడు. ఆ రాజ్యంలో పదహారేళ్లొచ్చిన తర్వాత ప్రతి అమ్మాయికి ఒక అబ్బాయి తోడు ఖచ్చితంగా ఉండాలి. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రతి విషయంలో కాపాడాలి. యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు ఆ కోటలో కూర్చున్న వాళ్ళందరూ కూడా జంటలు జంటలుగానే కూర్చుని ఉన్నారు. కొంతమంది జంటలు చిన్న చిన్న సరసాలు కూడా ఆడుకుంటున్నారు. కొంత సమయానికి లీలా హోమం ముందు ఉన్న బలిపీఠం మీద కూర్చుని పూజ మొదలుపెట్టింది. ఆమె ఒక్కొక్క విద్యను అక్కడ ప్రదర్శిస్తూ ఉంటే జనాల మతులు పోయాయి. ఆ విద్యలకు స్పందించిన కాళీమాత ఆమెకు కటాక్షాన్ని ప్రసాదించాలని అనుకుంది. ఒక్కసారిగా ఆకాశం రంగు మారింది. ఉరుములు మెరుపులు వచ్చాయి. పైనుండి ఒక మెరుపు నేరుగా వచ్చి లీలావతి తలమీద పడింది. ఆ మెరుపు అలా ఆమె తలలోకి వేగంగా వెళుతూ ఉంది. అప్పుడే ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ శక్తికి లీలావతి తట్టుకోలేక కొంచెం కొంచెంగా కింద పడిపోసాగింది. ఆమె ఒంటిలో నుండి రక్తం రావడం మొదలైంది. మహర్షుల్లో భయం మొదలైంది. వెంటనే రాజుగారిని పిలిపించి, మహారాజా, లీలావతికి శక్తి సరిపోవటం లేదు. కటాక్షం పొందడానికి ఇంకా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు హోమం ఆపితే ఆమె ప్రాణం పోతుంది అని బాధగా అన్నాడు ఒక మహర్షి. చుట్టూ ఉన్న జనాలు లీలా పరిస్థితి చూసి బాధతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ మాట విని విజయేంద్రవర్మగారు భయంతో ఉలిక్కిపడ్డారు. మీరేం మాట్లాడుతున్నారు గురువర్యా అని అయోమయంగా అటూ ఇటూ చూసి, ఇప్పుడు మనం చేయగలిగిందేమైనా ఉందా అని అడిగాడు. ఉంది, ఒకటి ఉంది. ఆమెకు వేరే ఎవరైనా శక్తులు తోడైతే బలం చేకూరి ప్రాణాన్ని నిలబెట్టుకోగలుగుతుంది అని అన్నాడు మహర్షి. మహారాజు వెంటనే సంతోషంగా నవ్వుతూ, గురువర్యా, నేను సిద్ధంగా ఉన్నాను. నా కూతురు కోసం నా శక్తిని త్యాగం చేస్తాను అని అన్నాడు.
గురువుగారు కొంచెం బాధగా ముఖం పెట్టి, మహారాజా, మీకుండే శక్తుల్లో కొన్ని మీ కూతురికిచ్చి ఆమెను మీరు కాపాడగలరు. కాని మీరున్న వయసుకు ఆ తాకిడిని తట్టుకునే శారీరక శక్తి మీలో లేదు. అది మీకు ఎంతో అపాయకరం. వద్దు అని కఠినంగా అన్నాడు. వాళ్ల మాటలు విన్న రుద్ర ఒక అడుగు ముందుకేసి, గురువుగారు, లీల కోసం నా శక్తిని త్యాగం చేస్తాను అని అన్నాడు. ఋషి అతని వైపు చూసి, నీకుండేదే ఒకటి రెండు శక్తులు, వాటిని పోగొట్టుకుంటే నువ్వెందుకు పనికిరాని వాడివైపోతావు. అది నీకు సమ్మతమేనా అని అడిగాడు. చిన్నప్పట్నుండి నేను లీల కలిసి పెరిగాం. తనకు కటాక్షం కలిగితే నాకు కలిగినట్టే కదా. తను శక్తివంతురాలైతే ఇక నాకు శక్తులెందుకు అని ఆ ఋషి చెప్పే మాటలు కూడా సరిగ్గా వినకుండా కొన్ని మంత్రాలు చదివి లీలా చేతిని పాణిగ్రహణంలా గట్టిగా పట్టుకుని ఆమె పక్కనే బలిపీఠం మీద కూర్చున్నాడు. వెంటనే అతని శక్తులు లీలాకు తోడయ్యాయి. దాంతో ఆమె తిరిగి శక్తిని పుంజుకుంది. కొంత సమయానికి ఆకాశంలో భల్లున ఒక నీలిరంగు విస్ఫోటనం పేలినట్టు ఆకాశంలో నుండి నీలిరంగు నక్షత్రాలు కిందకు జారాయి. అవన్నీ ఒక కిరీటంలాగా మారి లీలావతి తలను అందంగా అలంకరించాయి. ఫీనిక్స్ పక్షి రూపంలో ఆమెకు కటాక్షం దొరికింది. అందుకే తన నీడ ఫీనిక్స్ పక్షి ఆకారంలో దర్శనమిచ్చింది. అది చూసిన జనాలందరూ చప్పట్లు కొట్టి హర్షం వ్యక్తం చేశారు. అది చూసి లీల నిదానంగా రుద్ర చేయి వదిలేసింది. అతను ఆ మెరుపు తాకిడి తట్టుకోలేకపోయాడు. బలహీనమై కుప్పకూలిపోయాడు. బలహీనంగా ఉన్న లీలావతి కటాక్షం పొందిన సంతోషంలో ఉంది. అక్కడుండే వాళ్ళందరికీ నమస్కరించి హడావిడిగా కోట లోపలికి వెళ్లిపోయింది. వెళ్లే ముందు రుద్రవైపు చూసి ఒక చిన్న చిరునవ్వు విసిరి వెళ్లిపోయింది. శక్తులు కోల్పోయిన బాధలో కుప్పకూలిపోయున్నాడు రుద్ర. ఆమె నవ్విన నవ్వు అతనికి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఆ నవ్వు సంతోషంతో కాదు, కృతజ్ఞతతోనూ కాదు అనే అనుమానాలు రుద్రకొచ్చాయి. లీలకు చుట్టుపక్కల ఐదు మంది భటులు నించున్నారు. ఆమెను ఎవరూ తాకనీయకుండా పకడ్బందీగా లోపలికి తీసుకెళ్లిపోయారు. కుప్పకూలిపోయిన రుద్ర నిదానంగా పైకి లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాని అతని వల్ల కావడం లేదు. ఒళ్ళు హూనమైపోయింది. సహాయం చేయడానికి ఎవరూ రాలేదు. సాధారణంగా ఆ కోటలో రుద్రకు మంచి గౌరవం ఉండేది. కాని ఇప్పుడు శక్తులు పోవటం వల్ల అతన్ని పనికిరాని వాడిలా ఆ బలిపీఠం దగ్గరే వదిలేసి వెళ్లిపోయారు. ఆ విషయం గ్రహించడానికి రుద్రకు కొంత సమయం పట్టింది. ఆ హోమం జరిపించిన మహర్షి జీవోత్సవంలా పడి ఉన్న రుద్రవైపు తదేకంగా చూశాడు. ఇంతలో రుద్ర కొంచెం కదిలాడు. అది చూసిన మహర్షి, పర్వాలేదు, ప్రాణాలతోనే ఉన్నాడు అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర నిదానంగా పైకి లేచి కాళీమాత వైపు చూసి నమస్కారం చేశాడు. నువ్వింకా ఇక్కడేం చేస్తున్నావురా? పూజలో మిగిలిపోయిన వస్తువుల్ని ఇంటికి తీసుకెళ్లమన్నారా ఏంటి? నువ్విక నుండి అలాంటి పనికే కదా పనికొస్తావు అని హేళనగా అన్నాడు సుభాష్. నా విషయంలో నీ జోక్యం అవసరం లేదు. నోటికొచ్చినట్టు మాట్లాడితే నాకు కోపం వస్తుంది అని మెల్లగా అన్నాడు రుద్ర. అవునా, కోపం తెచ్చుకో. నీలాంటి పనికిరానివాడు నన్నేం చేస్తాడో చూడాలనుంది అని సుభాష్ రెచ్చగొట్టాడు.
అతన్నేమీ చెయ్యలేడని అర్థం చేసుకున్న రుద్ర అక్కడ్నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. అది చూసి సుభాష్ వెకిలిగా నవ్వాడు. ఇలాంటి వాళ్ళందరికీ ఏదో ఒకరోజు సమాధానం చెప్పాలని గట్టిగా అనుకున్నాడు. అసలు లీల ఎందుకు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అంటే ఇన్ని రోజులు నన్ను నా శక్తుల కోసం వాడుకుందా? నిజంగా నన్ను ప్రేమించలేదా? నేనింకెవరికోసం బ్రతకాలి? ఏదో జరిగింది. నా లీల అలాంటిది కాదు. అయినా నేనిలా చేతకాని వాళ్లా చావలేను. నేనేంటో చూపిస్తా అని మనసులో బాధపడుతూ ఉన్నాడు రుద్ర. తర్వాత రోజు పొద్దున్నే వర్మ కుటుంబ సభ్యులు కాళీమాత కటాక్షం పొందటం వల్ల ఆ ఖండంలో వాళ్లకు ఎన్నేళ్లైనా తరిగిపోని పేరు ప్రతిష్టలు దక్కాయి. వారికి అభినందనలు తెలపడానికి చుట్టుపక్కల రాజులు కొన్ని బహుమతులతో ఆ రాజ్యానికి వచ్చి వెళుతున్నారు. అప్పటి వరకు కంప్లీ నగరాన్ని పట్టించుకోని చాలామంది రాజులు ఇప్పుడు లీలావతికి దాసోహమై శరణు కోరారు. లీలావతికి ఇష్టమైన పువ్వులు తీసుకుని కోటలోకొచ్చాడు రుద్ర. అతను ఎంతో సంతోషంగా సభ వైపు నడుస్తున్నాడు. ఇంతలో మహారాజుగారి గది నుండి ఏవో మాటలు వినిపించాయి. రుద్రకు చిన్న అనుమానం వచ్చి ఆ గది ముందే నుంచున్నాడు. లోపల ముగ్గురు వ్యక్తులున్నారు. మహారాజు మహేంద్రవర్మ గారు, పక్క రాజ్యపు యువరాజు విష్ణుగుప్తా, ఇంకా వాళ్ల రాజగురువు. వాళ్ళు ముగ్గురు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. మీ అమ్మాయి లీలావతి కాళీమాత కటాక్షం పొందడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నాడు విష్ణుగుప్తా. మహేంద్రవర్మ చిన్నగా నవ్వుతూ, మీ శక్తి ముందు మా శక్తిదేముందిలేండి. ఒకవేళ మీకిష్టమైతే మా లీలావతిని మీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. మీ ఇద్దరూ కలిస్తే మన రాజ్యాలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని తన మనసులో మాటను బయటపెట్టాడు. ఆ మాట వింటుంటే బయటున్న రుద్రగుండె పగిలినంత పనైంది. విష్ణుగుప్తా అయోమయంగా వాళ్ల రాజగురువు వైపు చూశాడు. మీరు చెప్పేది బహుబాగున్నది. కాని మీ అమ్మాయికి ఒక అబ్బాయితో ముందే నిశ్చితార్థం చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మాతో వియ్యం అడగటం ఎంతవరకు న్యాయం అన్నాడు రాజగురు. అతనితో పెద్ద సమస్యేమీ లేదు. అతనికి మేమెంత చెబితే అంతే అని ధీమాగా అన్నాడు మహేంద్రవర్మ. మధ్యలో కలగజేసుకున్న విష్ణుగుప్తా, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటంలో నాకు అభ్యంతరం లేదు. కాని నాకు కాబోయే భార్యకు వేరే ఒకరితో నిశ్చితార్థం అయిందని అతనింకా బతికే ఉన్నాడు అంటే నాకు అవమానంగా ఉంటుంది. అతని అడ్డు తొలగిస్తే నేను పెళ్లికి సిద్ధం అని అన్నాడు. ఆ మాట విన్న రుద్ర కోపంతో పిడికిలి బిగించాడు. అతని మెటికలు విరిగిన శబ్దాన్ని గమనించిన లోపలుండే ముగ్గురు వాళ్ల మాటలు ఎవరో వింటున్నారని గ్రహించి ఆవేశంగా బయటకొచ్చారు. బయట రుద్ర కోపంగా ఉండడం చూసి కళ్ళు పెద్దవి చేశాడు మహారాజు. మీరు ఇంత మోసం చేస్తారని అనుకోలేదు. అయినా ఈ విష్ణుగుప్తా మీకు ఒకనాటి శత్రువు, ఇప్పుడు ఎలా కావలసినవాడయ్యాడు? ఈ విషయం లీలావతికి తెలుసా? ఇది రాజ్యద్రోహం అని గట్టిగా అరిచాడు రుద్ర. మహేంద్రవర్మ కోపంగా పళ్ళు కొరుకుతూ, అయినా నీకెంత ధైర్యం? రాజులు ముఖ్యమైన సమావేశంలో ఉన్నప్పుడు చాటుగా ఉండి వింటావా? ఇది రాజద్రోహం, దీనికి నీకు శిక్ష తప్పదు అని కోపంగా విరుచుకుపడ్డాడు.
రుద్ర అయోమయంలో ఉండగా పక్కనే ఉన్న భటులను పిలిచి అతన్ని చెరసాలలో వేయమని చెప్పాడు మహారాజు. రుద్ర తిరగబడ్డానికి ప్రయత్నించాడు. కాని అతను బలహీనంగా ఉండడంతో భటుల చేతుల్లో ఘోరంగా దెబ్బలు తిన్నాడు. తర్వాత విష్ణుగుప్తా దగ్గరికొచ్చి, మీరీ విషయాలు పట్టించుకోకండి, అతని అడ్డు తొలగించడానికి ఇదే సరైన సమయం, మీరు ధైర్యంగా వెళ్ళండి అని వాళ్లను సాగనంపాడు. రుద్ర ఒంటినిండా గాయాలతో చెరసాలలో పడి ఉన్నాడు. కొన్ని క్షణాల్లో అంతా తారుమారైపోయింది. కోటలో గౌరవంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు దెబ్బలతో చెరసాలలో పడి ఉన్నాడు. అయినా నన్ను కొడితే పట్టించుకునేవాడే లేడా? నా తల్లిదండ్రులు ఏమైపోయారు? నేనెంత సాధన చేస్తున్నా నాకు శక్తులెందుకు రావటం లేదు? ఏదో అనాథలా ఈ కోటలో బతుకుతున్నాను. ఒక్కసారి గట్టిగా మాట్లాడానని ఇలా కొట్టి పడేశారు. నా జీవితానికి అర్థం లేదా అనే అనుమానాలు రుద్రకొచ్చాయి. ఇప్పుడు రుద్రను చెరసాల నుండి ఎవరు కాపాడతారు? అతని తల్లిదండ్రులు ఏమయ్యారు? ఇన్ని రోజులు పెంచిన రాజు ఎవరు? ప్రేమించిన అతన్ని చెరసాలలో వేస్తే లీలావతి ఒప్పుకుంటుందా? ఎంత ప్రయత్నించినా అతనికి శక్తులు ఎందుకు రావటం లేదు?